ఎన్హెచ్ఎం కింద ప్రత్యేకంగా రాష్ట్రానికి వెయ్యి కోట్లు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్టు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులను కలిసిన అనంతరం సత్యకుమార్ మీడియాతో మాట్లాడారు. ఆరోగ్య మందిర్ భవనాల నిర్మాణానికి నిధులు అందించాలని కోరినట్టు చెప్పారు. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ అంశాలపై కూడా చర్చించామన్నారు. నలభై రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై కేంద్ర మంత్రులు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారం ఉన్నప్పటికీ సామాజిక పింఛన్ల పెంపు, ఉచిత ఇసుక విధానం, అన్న క్యాంటీన్లు, స్కిల్ సెన్సెన్స్ తదితర అంశాలపై విచారించామని సత్యకుమార్ తెలిపారు.
కోరడం జరిగింది. ఎన్హెచ్ఎం కింద వారికి వారు సానుకూలంగా స్పందిస్తూ ఎన్ని ఎన్హెచ్ఎంలో ఆ ప్రొవిజన్ లేని కారణంగా ఇతర కార్యక్రమాల ద్వారా సంబంధించిన సెక్రటరీతో మాట్లాడి ఖచ్చితంగా మంజూరు చేస్తానని వారు కోరడం జరిగింది. అదేవిధంగా ఈ టెర్షరీ కేర్ కోసం ప్రత్యేకంగా ఎన్హెచ్ఎం నుంచి నిధులు మంజూరు చేసే అవకాశం లేకపోవడంతో పది శాతం నిధుల్ని ఈ టెర్షరీ కేసు కోసం ప్రొవిజన్ చేయాల్సిందిగా, అందించాల్సిందిగా కోరుతూ, లేకపోతే రాష్ట్రానికి మూడు వందల కోట్లన్న అదనంగా ఇవ్వాల్సిందిగా కోరడం జరిగింది. వారు దానికి సానుకూలంగా స్పందించారు. ఏ రకంగా వర్కౌట్ చేయాలనే విషయాన్ని సంబంధిత కార్యదర్శితో కూడా మాట్లాడతానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ పిఎం అభిమ్ కింద గత కొన్ని సంవత్సరాలుగా పన్నెండు వందల పది కోట్లు రాష్ట్రానికి లభించాయి. అయితే రాష్ట్రంలో ఇప్పటికి కూడా కేంద్రం రాష్ట్రంలో పదమూడు ఆరోగ్య శాఖ పిఎం అభిన్ సంబంధించి రాష్ట్రంలో కేవలం పదమూడు జిల్లాలను మాత్రమే గుర్తిస్తూ ఉంది. దానికి అనుగుణంగానే నిధులు మంజూరు చేస్తూ ఉన్నింది. అయితే రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన జరిగిన తర్వాత ఇరవై ఆరు జిల్లాలైన విషయాన్ని వారికి గుర్తు చేస్తూ ఇరవై ఆరు జిల్లాలను గుర్తిస్తూ దీని కింద నిధులు మంజూరు చేయాల్సిందిగా కోరడం జరిగింది. ముఖ్యంగా ఇది ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల కోసం నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం గత ఎన్డీఏ దీంట్లోనే అనేక అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు నిర్మించడం జరిగింది. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ మిగిలిన ఇరవై ఆరు జిల్లాలకి కొత్తగా మంజూరు చేయాలని, అదేవిధంగా మిగిలిన ఈ మొత్తాన్ని ఈ క్రిటికల్ కేర్ బ్లాక్స్కి వినియోగం కోసం అందించాల్సిందిగా వారికి కోరడం జరిగింది. దానికి కూడా వారు సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు ఇంకా కొన్ని నిర్మాణం కావాల్సింది కాబట్టి వాటికి కూడా నిధులు మంజూరు చేయాలని, ఈ పిఎం అభిమ్ నుంచి వాటి నిధులు మౌలిక సదుపాయాల కల్పన కోసం ఆరోగ్య మందిర్ల నిర్మాణానికి సహకారం అందించాల్సిందిగా కోరడం జరిగింది. అదేవిధంగా ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో ఈ హ్యూమన్ రిసోర్సెస్కి నిధులు నిలిపివేయడం కారణంగా రెండు వందల ముప్పై కోట్లు అదనంగా భారం పడుతున్న విషయాన్ని ఎన్హెచ్ఎం మీద, తద్వారా ఆ ఎన్హెచ్ఎం నిధుల్ని ఇతర కార్యక్రమాలకు వాడుకోవడానికి లేకుండా మౌలిక సదుపాయాలకు కానీ లేదా వైద్య పరికరాల కొనుగోలుకు కానీ వాడడానికి అవకాశం లేని కారణంగా వాటిని ఆ భారం పడుతున్నది కాబట్టి దాన్ని ప్రత్యేకంగా పరిగణించాల్సిందిగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే ఒక మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ పేరుతో మొత్తం పదివేల చిల్లర ఆరోగ్య మందిర్లలో బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళని నియామకం చేయడం జరిగింది. వారికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేలు జీతం, పదిహేను వేలు ఇన్సెంటివ్ ఇస్తున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ, దీనికి ప్రత్యేకంగా ఎన్హెచ్ఎంలో ఇప్పటి రాష్ట్రానికి రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల మూడు కోట్లు ఇస్తుంటే దానికి అదనంగా వీళ్ళందరికీ మ్యాన్ పవర్, మ్యాన్ హ్యూమన్ రిసోర్సెస్కి అదనంగా జీతాలు చెల్లించడం కోసం వీటికి రాష్ట్రంలో ఉన్న ఈ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ప్రత్యేకంగా వెయ్యి కోట్లు సంవత్సరానికి అదనంగా అందించాలనే ఒక ఎన్వలప్ ఎన్హెచ్ఎం కింద ఒక స్పెషల్ ఎన్వలప్ని కూడా కేటాయించాల్సిందిగా గౌరవ మంత్రి గారిని కోరడం జరిగింది. తద్వారా ఇవి ఇవి చేయడం వల్ల ఏదైతే మనము నిర్దేశించుకున్నామో రెండు వేల ముప్పై నాటికి ఎస్డిజి టార్గెట్స్ అయితే పెట్టుకున్నామో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి, వాటికి చేరడానికి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రోగ్రెసివ్ స్టేట్ కానీ గత ఐదు సంవత్సరాలుగా ఒక అరాచక పాలన కారణంగా అన్ని రంగాల్లో రాష్ట్రం వెనుకబడిన విషయాన్ని వారికి గుర్తు చేయడం జరిగింది. మిత్రులారా, అయితే సానుకూలంగా అన్ని విషయాల్లో స్పందించారు. ఇతర రాజకీయ విషయాలు కూడా రాష్ట్రంలో జరుగుతున్న విషయాల్ని గత ఈ నలభై రోజుల్లో ప్రభుత్వం తీసుకున్న వాటి మీద వారు అడగడం జరిగింది. దానికి ఐదు ఏ ఏ రకంగానైతే మొదటి ఐదు సంతకాలు చేశారో, ఏ రకంగా పెన్షన్లు పెంచారో, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా పదివేల కోట్లు అదనంగా చెల్లిస్తూ సామాజిక భద్రత కింద పెన్షన్లు అందిస్తున్న విషయాన్ని, అదేవిధంగా ఉచితంగా ఒక ఆదాయ వనరులుగా గత ప్రభుత్వం మార్చుకుంటే ఆ ఇసుకని ఉచితంగా ఇవాళ ప్రజలకి అవసరమైన ఎవరికైనా సరే అందించడానికి కేవలం తవ్వుకునే ఛార్జీలు లేదా గ్రామానికి సంబంధించి సీనరేజ్తో ఉచితంగా తీసుకెళ్లే అవకాశాన్ని ఇవ్వడం జరిగిన విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అన్న క్యాంటీన్ల విషయం కానీ, లేకపోతే స్కిల్ సెన్సస్ తీసుకొస్తున్న విషయం కానీ, లేదా ఐదు కోట్ల ముప్పై లక్షల మందికి ఓరల్ బ్రెస్ట్ సర్వైకల్ క్యాన్సర్కి ఉచితంగా స్క్రీనింగ్ నిర్వహిస్తున్న సం ఇది ఆర్బీఎస్కే కింద అరవై ఎనిమిది లక్షల మంది విద్యార్థులకి, పద్దెనిమిది ఏళ్ళ వరకు విద్యార్థులకి, ఆరు నుంచి పద్దెనిమిది ఏళ్ళ సంవత్సరాల మధ్య ఉన్న విద్యార్థులకు కూడా స్క్రీనింగ్ చేస్తున్న విషయాన్ని, ఇతర విషయాన్ని వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఇవాళ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీలో ఉన్నారు. ఇటీవల కాలంలో వారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి అనేక పర్యాయాలు ఢిల్లీకి రావడం జరిగింది. వచ్చిన ప్రతిసారి